అందరికీ నమస్కారం. Welcome to Vignaan three V. Moral story పదమూడుకి స్వాగతం. ఈ మోరల్ స్టోరీ ద్వారా భార్య ధర్మం విషయంలో భర్త దగ్గర ఎంత త్యాగానికైనా తాను వెళ్తుంది అని చెప్పేసి చెప్పడానికి ఈ కథ చాలా ఉపయోగపడుతుంది. కథాకథ అంటున్నా కానీ ఇవి కథలు కాదు, మన ఇతిహాసాల్లో ఉన్నటువంటి వాస్తవాలు, వృత్తాంతాలు, వాటిలో జరిగినటువంటి, వాటిలో మనకి పెద్దలు అందించినటువంటి ఉపమానాలే మనకి ధర్మము ఆచరించడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మీకు అర్థం కావడంలో మోరల్ స్టోరీస్ అని చెప్తున్నా కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు, మన పెద్దలు మనకు అందించినటువంటి ఉపమానాలు. మన పెద్దలు మనకు అందించినటువంటి ఆ ఉపమానాలను విని మన జీవితంలో మనం ధర్మం ఆచరణ చేసేటట్టు మన జీవితాన్ని మలుచుకోవాలి. అయితే భార్య ధర్మం విషయంలో భర్త దగ్గర ఏ విధంగా త్యాగం చేస్తుందో ఈ వృత్తాంతం ద్వారా మనం తెలుసుకుంటాము. ఈ వృత్తాంతము ఆది పర్వంలో నుంచి తీసుకున్నటువంటిది. సూతముని తెలియజేస్తూ ఉన్నాడు. jaratkarudu అని ఒక మహర్షి ఉన్నాడు. ఆ jaratkarudu చాలా తపశ్శక్తి గలవాడు. తాను బ్రహ్మపదం పొందాలని చెప్పేసి అడవిలో తిరుగుతూ తాను ప్రయత్నం చేస్తున్నాడు. అంటే బ్రహ్మపదాన్ని తీసేసుకుందామని చెప్పేసి. బ్రహ్మపదం అంటే ఏదో కాదు, ఇంకా భగవంతుని ఆరాధన చేస్తూ చేస్తూ ఇట్లా వివాహం చేసుకొని గృహస్థునిలాగుండి వంశానికి సంతానం ఇటువంటివి లేకుండా కేవలం తను తపస్సు చేసుకుంటూ ఆ బ్రహ్మపదం మార్గంలో వెళ్తూ అట్లా జీవితాన్ని గడుపుదామని చెప్పేసి అట్లా తిరుగుతూ ఉంటాడు. అట్లా అడవిలో వెళ్తూ వెళ్తూ ఒక ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ విచిత్రాన్ని చూస్తాడు. అక్కడ పెద్ద గొయ్యి, ఆ గొయ్యిలో నుంచి వచ్చినటువంటి ఒకటే వేరుతోటి ఉన్నటువంటి ఒక చెట్టు, ఆ చెట్టుకి తలక్రిందులుగా వేలాడుతున్నటువంటి ఋషులు, వారిని చూసి ఆశ్చర్యపోతాడు. అక్కడ ఆ ఋషులను అడుగుతాడు, మీరు ఈ విధంగా ఏ విధంగా చేయగలుగుతున్నారు, ఈ విధానం ఎట్లా, నాకు నేర్పించండి అని చెప్పేసి ఆ ఋషులను అడగడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఋషులందరూ కూడా మేము ఈ విధంగా కావడానికి కారణము మా వంశంలో జన్మించినటువంటి jaratkarudu. ఈ jaratkarudu వివాహం చేసుకొని వంశం అభివృద్ధి కావడానికి ముందుకు వెళ్ళమంటే తాను బ్రహ్మపదాన్ని పొందుతానని చెప్పేసి ఈ విధంగా వెళ్ళడం వల్లనే మాకు ఈ దీనస్థితి సంభవించడం జరిగింది అని చెప్పేసి ఋషులు తెలియజేస్తారు.
ఈ jaratkarudu చివరగా మరణించిన తర్వాత ఈ ఉన్న ఒక్క వేరు కూడా నాశనం అవడం జరుగుతుంది. దాంతోపాటు మేము ఈ కూపంలో పడిపోవడం జరుగుతుంది, నరక కూపంలో పడిపోవడం జరుగుతుంది అని చెప్పేసి ఆ ఋషులు తెలియజేస్తారు.
అప్పుడు ఆ ఋషుల మాట విన్న jaratkarudu నేనే జగత్కారుడిని అని చెప్పేసి తెలియజేస్తాడు. మీకు ఈ ఈ కష్టాన్ని తీసుకురావడానికి కారకుడిని నేనేనా? అయితే నేను వివాహం చేసుకుంటే మీ శ్రేయస్సు మంచిగా అవుతుంది కదా, మీకు మంచిగా అవుతుంది కదా, సరే నేను వివాహం చేసుకుంటానని చెప్పేసి ఆ ఋషుల కోసము ఆ మునుల కోసము ఈ jaratkarudu నిర్ణయం తీసుకుంటాడు. ఇంకా వివాహం చేసుకోవడం కోసమని ఒక అమ్మాయిని వెతుకుతూ ఉంటాడు. ఆ అమ్మాయి కూడా ఈ jaratkarudu లాగానే jaratkaruvu అనే పేరుతో ఉన్నటువంటి ఆమెనే పెళ్లి చేసుకోవాలి, వివాహం చేసుకోవాలని చెప్పేసి అట్లా వెతుకుతూ ఉంటాడు. చాలా ప్రదేశాలు తిరుగుతాడు, చాలా ప్రదేశాల్లో ప్రచారం కూడా చేయిస్తాడు, వార్తను కూడా పంపిస్తాడు. అట్లా పంపించి కాలం గడుస్తూ ఉంటుంది. ఈ వార్త నాగదేవతలకి ప్రముఖుడైనటువంటి వాసుకి చెవన పడుతుంది. ఆ వార్త ఆ వాసుకి తెలుస్తుంది.
ఆ వాసుకి తన చెల్లెలు ఉంటుంది jaratkaruvu. ఆ జగత్కారువుకి అంటే జగత్కారుడికి జగత్కారు అనే పేరుతో ఉన్నటువంటి అమ్మాయే కావాలి, ఆమెనే వివాహం చేసుకుంటా అనే వార్త వాసుకి తెలుస్తుంది. ఆ వాసుకి చెల్లెలి పేరే jaratkaruvu. ఆ జగత్కారువుని వాసుకి తన వెంట పెట్టుకొని అక్కడ జగత్కారుడి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ విధంగా తెలియజేస్తాడు. మరి మహర్షి, నా చెల్లెలు ఉన్నది jaratkaruvu, నీకు ఇచ్చి వివాహం చేస్తాను, ఇరు వంశాలను కూడా మీరు అభివృద్ధి చేయగలుగుతారు, మీరు వివాహం చేసుకుంటారా అని చెప్పేసి ఆ వాసుకి అడుగుతాడు. అప్పుడు ఆ జగత్కారుడు సరే అని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఒక మంచి సుముహూర్తం చూసి వారు ఇరువురికి కూడా వివాహం చేయడం జరుగుతుంది. ఆ వివాహమైన రోజే ఈ జగత్కారుడు తన భార్య jaratkaruvu దగ్గర ఒక విషయం తెలియజేస్తాడు. నీవు ఎప్పుడైతే నా నియమాన్ని ఉల్లంఘన చేస్తావో ఆ క్షణం నుంచి నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళిపోతాను, వీటికి ఈ నిర్ణయానికి ఒప్పుకొనుము అని చెప్పేసి తెలియజేస్తాడు. తన భార్య jaratkaruvu దానికి సరే అని చెప్పేసి అంగీకారాన్ని తెలియజేస్తుంది. చూస్తుండగానే జీవితం గడుస్తూ ఉంటుంది, కాలము నడుస్తూ ఉంటుంది. అట్లా కొంతకాలానికి ఆ jaratkaruvu, ఆ జగత్కారుడి యొక్క భార్య jaratkaruvu గర్భవతి అవుతుంది. అయితే ఈ jaratkarudu అడవిలో తిరిగి తిరిగి వచ్చి చాలా అలసిపోయి ఉంటాడు. అక్కడ గృహం దగ్గరనే ఒక చెట్టు కింద చల్లగా గాలి వీస్తున్న సమయంలో చెట్టు కింద తన భార్య jaratkaruvu కూర్చొని ఉంటుంది. ఈ jaratkarudu చాలా అలసిపోయి వచ్చి ఆ jaratkaru యొక్క తొడపైన తలబెట్టి మంచిగా నిద్రావస్థలకు వెళ్తాడు. నిద్ర కూడా పడుతుంది, అట్లాగే నిద్రపోతూ ఉంటాడు. అయితే చాలా సమయం అవుతుంది, సంధ్యా సమయం ఎంటర్ అవుతుంది, అంటే పడమటన సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడు. ఆ విషయం గమనించినటువంటి jaratkaruvu సంధ్యా సమయంలో నిద్రించకూడదు, సంధ్యా సమయంలో వేద విహిత కర్మలని అనుసరించకుండా ఉంటే ధర్మలోపం జరుగుతుంది, అట్లాగని వీరిని నిద్ర లేపడం వల్ల నిద్రాభంగం జరుగుతుంది. ఆయనకి కోపం వచ్చి ఆయన నియమాన్ని ఉల్లంఘన చేసినందుకు నాకు ఏదైనా నష్టం కూడా జరగవచ్చు, వదిలేసి వెళ్ళిపోవచ్చు కూడా అని చెప్పేసి అటు కూడా ఆలోచన చేస్తుంది. కానీ అటుగా ఇటుగా ఆలోచన చేసి ఆ jaratkaru చివరికి నేను నష్టపోయినా పర్వాలేదు కానీ ధర్మలోపం అనేది, అంటే సంధ్యా సమయంలో వేదవిహిత కర్మలను అనుసరించకుండా ఉంటే ధర్మలోపం జరుగుతుంది, ఆ ధర్మలోపం జరగనీయకూడదు అని చెప్పేసి ఆ jaratkaru నిర్ణయం తీసుకొని తాను ఏది ఏమైనా పర్వాలేదు అని చెప్పేసి ఆ జగత్కారుడిని నిద్ర నుంచి లేపడం జరుగుతుంది. ఆ jaratkarudu లేవగానే అనుకున్న విధంగానే కోపానికి లోనవుతాడు. ఆ జగత్కారుని ఈ విధంగా కోపం అవ్వడము, ఎందుకు నిద్రాభంగం చేసినామని చెప్పేసి ప్రశ్నించడము, ఆ jaratkaruvu ఈ విధంగా సంధ్యా సమయంలో వేద విహిత కర్మలు చేయకపోతే ధర్మలోపం జరుగుతుంది కాబట్టి నాకు ఏ నష్టం జరిగినా పర్వాలేదు కానీ ధర్మలోపం జరగకూడదు అని చెప్పేసి నిద్ర భగ్నం చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తుంది. అప్పుడు ఆ కోపంలో ఉన్నటువంటి వాడు, నేను నిద్రావస్థ నుంచి బయటికి రాకముందుకే సూర్యుడు ఎట్లా ఏ విధంగా అస్తమిస్తాడు అని చెప్పేసి అటువంటి విషయాన్ని కూడా నువ్వు గమనించలేవు అని చెప్పేసి కోపంలో ఆమెకి, నువ్వు ఈ క్షణం నుంచి నా నియమాన్ని ఉల్లంఘన చేసినావు కదా, నేను ఈ క్షణం నుంచి నేను వదిలేస్తున్నా అని చెప్పేసి ఆమెను వదిలేయడం జరుగుతుంది. వదిలేసే సమయంలో కొన్ని విషయాలను కూడా తెలియజేస్తాడు. నిన్ను ఒంటరిగా వదిలేయలేను, నువ్వు గర్భవతివి కాబట్టి నువ్వు మీ అన్న దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండి మంచిగా ఒక సూర్య సమప్రభావముతో తేజస్సుతో ఉన్నటువంటి ఒక పుత్రునికి జన్మనిస్తావు, ఆ పుత్రుడు ఉభయ వంశాలను కూడా రక్షిస్తాడు అని చెప్పేసి అనుగ్రహం ఇచ్చి ఆ jaratkarudu అక్కడి నుంచి తన కమండలాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఈ భార్య jaratkaruvu చాలా బాధతో తన అన్న దగ్గరికి వెళ్ళి తన అన్నకి జరిగినటువంటి విషయాన్నంతా కూడా తెలియజేస్తుంది. అక్కడే కొన్నాళ్ళకి మంచిగా పుత్రుడు పుడతాడు, సర్వ విద్యలు కూడా నేర్చుకుంటాడు. ఆ పుత్రుని పేరే ఆస్తికుడు, నాస్తికుడు కాదు, ఆస్తికుడు. ఈ ఆస్తికుని సంబంధించినటువంటి వృత్తాంతం కూడా ఉంది. ఈ ఆస్తికుడే janme jaya maharaj చేసినటువంటి సర్పయాగాన్ని ఆపి తన తల్లి jaratkaruvu యొక్క చుట్టాలైనటువంటి నాగదేవతలని పెద్ద విపత్తు నుంచి రక్షించడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా, మీరు క్షీరసాగర మథనం జరిగేటప్పుడు ఒక పెద్ద బండరాయి మందర పర్వతం ఉంటుంది కదా, ఆ మందర పర్వతంకి తాడు లాగేసి అక్కడ ఇక్కడ చిలుకుతూ ఉంటారు కదా, ఆ తాడు ఏదో కాదు, ఈ వాసుకే, నాగదేవతల్లో ప్రముఖుడైనటువంటి వాసుకే. ఈ వాసుకినే అక్కడ వేయడం జరుగుతుంది తాడులాగా. ఈ వాసుకే హాలాహలం అంటే విషాన్ని కక్కుతాడు. ఆ విషం మొదటగా అక్కడి నుంచి వచ్చినప్పుడు ఆ దేవతలందరిలో ప్రథముడు ఎవరు అంటే పరమశివుడు. అందులో అక్కడ అమృతం వచ్చినా విషం వచ్చినా ఇంకే పదార్థం వచ్చినా ప్రథమ పదార్థం అంటే మొదటగా వచ్చినటువంటి పదార్థము పరమశివునికి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి మొదటగా వచ్చిన హాలాహలాన్ని పరమశివుడు తన కంఠంలో ఉంచుకోవడం జరిగింది. కాబట్టి మన పూ పూర్వీకులు మన పురాణాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి ఎక్కడెక్కడనో లింక్ ఉంటాయి. కాబట్టి అక్కడ వాసుకి చెల్లెలు jaratkaruvu, అట్లాగే ఆ జగత్కారుని వివాహం చేసుకున్నటువంటి jaratkarudu, అట్లాగే ఈ వాసుకి నాగదేవతల ప్రముఖుడు. ఈ వాసుకి ఎవరో కాదు, అక్కడ క్షీరసాగరం చేసేటటువంటి ఆ మందర పర్వతానికి పెట్టినటువంటి తాడులాగా ఉన్నటువంటి నాగదేవత. కాబట్టి ఇది మనం గమనించాలి. ఇందులో ఉన్నటువంటి లోతు విషయాలు ఎన్నో మనము ఈ మన పురాణాల్లో ఒక చిన్న అంశాన్ని తీసుకున్న ఒక సినిమా తీయవచ్చు, అంత విశేష విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ ఈ వృత్తాంతంలో మనం తెలుసుకున్నటువంటి ధర్మం ఏంటిది, నీతి ఏమిటిది అంటే, భార్య తను నేను నష్టపోతున్నా, నన్ను ఈ క్షణం నుంచే వదిలేస్తాడు అని తెలిసినా సరే ధర్మలోపం జరగకూడదు, ధర్మలోపం జరగకూడదు, ధర్మాన్ని రక్షించాలి. ఖచ్చితంగా సంధ్యా సమయంలో వేదవిహిత కర్మల్ని చేయాలి, అది చేయకుండా ఉంటే ధర్మలోపం జరుగుతుంది, అటువంటిది కానియొద్దు, నేను నష్టపోయినా పర్వాలేదు అని చెప్పేసి ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ విధంగా త్యాగం చేయడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి మనం కూడా కేవలం భర్త ఒక్కడే కాదు, భార్య కూడా త్యాగం చేసినటువంటి వృత్తాంతాలు మన దగ్గర ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ వృత్తాంతం విని ఎవరైతే మాతృమూర్తులు చూస్తారో మీ భవిష్యత్తులో మీరు కూడా మంచిగా ధర్మాన్ని ఆచరించండి, ఆ విధమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వండి. అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.